Hi my YouTube family. Hi అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే అదే నేను చెప్పాను కదండి, నాకు మంచిగా కామెంట్స్ పెట్టారు కదా. హాయ్ అండి నాని గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చెప్పాలనుకునేది మీ గురించి అనమాట. చాలా thank you అండి మంచి సపోర్ట్ చేస్తున్నందుకు. ఎందుకంటే ఇప్పుడు నేను నార్మల్గా అంటే మాకు సిగ్నల్ ఇక్కడ నార్మల్గానే ఉండదు, అందుకోసం మీరు చాలా సపోర్ట్ చేసి చెప్పారు గిఫ్ట్ పంపిస్తాం అలా అని చెప్పేసి. చాలా thanks అండి, ఆ మాట అన్నందుకు చాలా thank you. నా వీడియోస్ మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు ఇంకా thank you అండి. ఇలానే మీరు అంటే మీరు చెప్పింది బాగానే ఉంది, కాకపోతే మాకు ఇక్కడ సిగ్నల్స్ సిగ్నల్స్ ఉండవు మంచిగా. కాకపోతే అన్నీ ఓకే, కానీ సిగ్నల్స్ కొంచెం ప్రాబ్లం అంతే, ఇంకేం లేదండి. చాలా thank you మీరు సపోర్ట్ చేసి మీకు గిఫ్ట్ పంపిస్తాము అని చెప్పినందుకు. ఆ మాట అన్నారు, అది చాలండి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మీ వీడియోస్ కింద ఇంకా చాలామంది కామెంట్ పెట్టారు కదా, వాళ్ళకు కూడా రిప్లై ఇవ్వండి మీరు. ఇంకా ఎవరికైనా కొంచెం మీ ద్వారా ఏమన్నా సపోర్ట్ చేయాలి అనుకుంటే వాళ్ళకి చేయండి కంపల్సరీగా. నాకైతే ఇలా చెప్పినందుకు చాలా హ్యాపీ ఉందండి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి వీడియోస్ మీరు చేయట్లేదు అన్నారు కదా, చేస్తానండి, చేస్తున్నానండి, కాకపోతే కొంచెం చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ప్రైవేట్ సాంగ్ అడుగుతున్నారు కదా, చేస్తానండి కంపల్సరీగా, మీరు అడిగింది చేస్తాను నేను. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కేసేయండి, ఓకేనా? మీది ఏ ఊరు అని అడుగుతున్నారు కదా, మాది నెల్లూరు అండి. అంటే కలుద్దామా అట్లా చెప్తున్నారు కదా, చాలా thanks అండి, మీరంతా సపోర్ట్ చేస్తూ నాకు నా వీడియోస్కి చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks అండి అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున మన సబ్స్క్రైబర్స్ అందరికీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే నాని గారు మీ వీడియోస్ కింద కామెంట్స్ పెట్టున్నారు కదా, వాళ్ళకు కూడా మీరు రిప్లై ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు అన్నారు కదండి, నాని గారు మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నారు, ఇంత అంటే మాకు కొంచెం సపోర్ట్ చేయండి అని చెప్పేసి అన్నారు కదా, వాళ్ళకి కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడు మాకు ఇట్లా మీరు అలా చెప్పినందుకు చాలా హ్యాపీ ఉంది, చాలు. ఆ హ్యా ఆ మాట అన్నారు, అది చాలండి, మాకు ఇంకేం వద్దు. ఇంకా ఎవరికైనా మంచిగా సపోర్ట్ చేయాలి అని అనుకుంటే మీరు ఇంకెవరికైనా చేయండి సపోర్ట్. చాలా మంచి థాట్ అండి మీకు, చాలా thank you. ఇదే చెప్ చెప్పాలి అనుకున్నాను నేను, ఓకేనా? టూ డేస్ నుంచి ఈ వీడియోనే తీద్దామని చెప్పేసి అనుకున్నాను, ఈరోజు కుదిరింది నాకు. మన వీడియోస్ షేర్ చేయండి ప్లీజ్, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నా వీడియో ఇది నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి, నేనేమో పెద్ద వ్లాగ్స్ చేద్దామని అనుకున్నాను, టైం సరిపోవట్లేదండి. ఏముంది, పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ శాతం పిల్లలు ఫోన్తోనే అడిక్ట్ అయిపోతున్నారు. ఎక్కువ మేము ఇవ్వము, తను ఇవ్వరు, మా హస్బెండ్ ఇవ్వరు, నేను ఇవ్వను. ఎప్పుడో ఏందో పట్టుకున్నారంటే ఇంకా వదలరు అసలు. టీవీ కాకపోతే ఫోన్ అనమాట, ఫోన్ కాకపోతే టీవీ అట్లా. లేకపోతే ఈ రెండు వదిలేసారంటే బయట అనమాట, ఎండ ఎండలో. ఈ సరేలే కొద్దిసేపు ఫోన్ ఇద్దామంటే ఇంకా ఫోన్ కానీ పట్టుకున్నారంటే అస్సలు వదలరు వదలరు. మీ ఇంట్లో ఎట్లనే ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి నెక్స్ట్ ఏంటి చెప్పాలనుకున్నానా, ఇది మొన్న వీడియోలో కూడా చెప్పాను నేను మీకు. యూట్యూబ్ గురించి తెలియకపోతే యూట్యూబ్ చేయడం ఎందుకు అన్నారు కదా. యూట్యూబ్ గురించి తెలిస్తేనే చేయాల్సిన అవసరం లేదండి, తెలియని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఏముంది, ఇప్పుడు నార్మల్గా వీడియోస్ చేస్తాం, పెట్టుకుంటాం అంతేను. ఇంకేముంది తెలియడానికి, నాకు అర్థం కావట్లేదు. నేను చెప్పేదైతే ఒకటే అండి, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కానీ అమ్మాయిలు కానీ ఇంకెవరైనా కానీ వీడియోస్ అనేది, ఇది యూట్యూబ్ అనేది మంచి ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ అనమాట. చేసుకోవచ్చు ఎవరైనా. కాకపోతే కొంతమంది భయపడుతున్నారనమాట. ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, పక్కన వాళ్ళు ఏమనుకుంటారో, ఎదురింటి వాళ్ళు ఏమనుకుంటారో అని అదొక్క థాట్ ఉంటుంది అందరికీ. కాకపోతే అది తీసేయండి మీరు. మీ హస్బెండ్ వైఫ్, ఇప్పుడు పెళ్ళి అంటే హస్బెండ్ అంతే, ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకుంటే చాలు. కానీ మనకి ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు వాళ్ళతో మనకి ఏం పని ఉంటుందండి? వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు వచ్చి మనకేం పెట్టరు కదా. నేను చెప్పేది మాత్రం అదొక్కటే అండి. మొన్న కూడా నేను ఒక ఆంటీకి చెప్పాను అట్లనే, తను చాలా హ్యాపీ ఫీల్ అయింది, ఓకే అని చెప్పేసి అనింది. మన హస్బెండ్ ఒప్పుకున్న తర్వాత మనం చేయడానికి ఏం ఏముంటుందండి ఇంకా అడ్డు? తను ఒప్పుకున్న తర్వాత మనకి ఇంకెవ్వరితో అవసరం లేదు, ఎవ్వరు వచ్చేం మనకి పెట్టరు. మనం బాగుపడుతుంటే చూడలేని వాళ్ళే ఉన్నారు కానీ ఈ జనరేషన్లో మనం ఇట్లా ఇదైపోతుంటే ఎవరు మనకి మంచి చెప్పే వాళ్ళు ఎవ్వరు లేరు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చెప్పాలి అనుకున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఓకే అండి, అయితే బాయ్, thank you.